వి బుల్లెట్ నాటవి నీకు అబ్బుతున్నా గెలిపిస్తామని గట్టిగా చెప్పినప్పుడు చెప్పండి ఇప్పుడు నేను పులివెందలు వెళుతున్నా నాట్ పులిందల గట్టిగా చెప్పండి బీటెక్ రవి నీకు అప్ప చెప్తున్నా గెలిపిస్తామని గట్టిగా చెప్పి చెప్పండి మనసేస్తారు అయినా మనసే బీటెక్ బుల్లెట్ నాటర్వి నీకు అబ్బెంతున్నా గెలిపిస్తామని గట్టిగా చెప్పినప్పుడు చెప్పండి ఇప్పుడు నేను పులివెందలు వెళుతున్నా మైనాట్ పులిందల గట్టిగా చెప్పండి మీ టెక్వి బుల్లెట్ నాటర్ నీకు అప్పు చెప్తున్నా గెలిపిస్తామని గట్టిగా చెప్పినప్పుడు చెప్పండి మన సైడ్ ఎత్తారు మన